ఒంగోలు శాసనసభ నియోజకవర్గంలో ఓట్ల లెక్కింపులో అవకతవకలు జరిగాయని, ఈవీఎంల తీరుపై మళ్లీ పరిశీలన జరపాలని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి వేసిన పిటిషన్ ఎన్నికల సంఘం ఆమోదించింది. దానికి బహుశా 19వ తారీఖు నుంచి ఆ ప్రక్రియ మొదలవుతుందని కూడా చెప్పారు. సహజంగానే ఇంక ఇది రాగానే మళ్ళీ రీపోలింగ్, రీకౌంటింగ్ చాలా సంచలనాలు జరగబోతున్నాయి. అన్ని నియోజకవర్గాల్లో కూడా వైసీపీ ఈ విధంగానే మళ్ళీ పిటిషన్లు వేస్తారు. ఎన్నికల పిటిషన్లు వేసి మళ్ళీ చెక్ చేయడానికి ప్రక్రియ ప్రారంభిస్తారని చాలా వార్తలు వచ్చాయి. ఇప్పుడు మనకు సోషల్ మీడియా యుగంలో ఇదిగో పులేట అదిగో తోక అన్నట్టుగా వార్త వచ్చి రాగానే అయిపోయింది అయిపోయింది అని మొదలవుతుంది కదా. ఓకే, తప్పకుండా ఈవీఎంల మీద కొన్ని సందేహాలు ఉన్నాయి. ఓట్లు భారీగా ఎక్కువగా వచ్చాయి, ఎన్నికల సంఘం విఫలమైందన్న ఫిర్యాదులు ఉన్నాయి. అలాగే ఈవీఎంల ప్రక్రియ, ఓటింగ్ సెంట్రల్ యూనిట్, వీవీప్యాట్, తర్వాత బటన్ నొక్కే ఇది, ఈ మూడింటి యొక్క ప్రాసెస్ ముందు ఓటు, తర్వాత వీవీప్యాట్, తర్వాత సెంట్రల్ కంట్రోల్ యూనిట్కి పోవాలి, అప్పుడైతేనే న్యాయం జరుగుతుందనే సూచనలు కూడా ఉన్నాయి. ఇవేవి ఎన్నికల సంఘం ఒప్పుకోలేదు. సుప్రీంకోర్టు కూడా ఈవీఎంల లైన్లు ఓపెన్ లేదు, ఉండదు, కావాలంటే మీరు నిబంధనల ప్రకారం వాటిని మళ్ళీ సవాల్ చేయొచ్చు అని చెప్పారు. 5% వరకు సవాల్ చేయొచ్చు అని. ఈ ప్రకారం 11 మంది అభ్యర్థులు ఫిర్యాదు చేశారు. వాళ్ళల్లో బాలినేని డబ్బులు కూడా కట్టి రెడీగా ఉన్నారు. దీని మీద చాలా సంచలనాలు ఊహించింది వైసీపీ మీడియా, సోషల్ మీడియా. కానీ తీరా అది మొదలవుతుంది అని అంటున్న సమయంలో దాని మీద సందేహాలు లేవనెత్తడం మొదలు పెట్టారు. దీని మీద హైకోర్టులో కూడా బాలినేని శ్రీనివాసరెడ్డి పిటిషన్ వేశారు. అంటే సుప్రీంకోర్టు ఆదేశాలు ఎన్నికల సంఘం పాటించట్లేదు, వాళ్ళు చెప్పిన ప్రకారం వీళ్ళు ఈ పరీక్ష చేయటం లేదు, ఈవీఎంలు సక్రమంగా పనిచేస్తాయో లేదో చూడడానికి మాత్రమే అవకాశం కల్పిస్తున్నారు. కానీ అసలు విషయం ఏమంటే మొత్తం ఓట్ల లెక్కింపు జరగాలి ఆ ఎంపిక చేసిన ఈవీఎంస్లో అని ఆయన సవాల్ చేస్తూ ఉన్నారు. ఇది సమస్యాత్మకమే. ఎందుకంటే సుప్రీంకోర్టు ఏ విధంగా ఈవీఎంల మీద సందేహాలు వ్యక్తం చేయొచ్చు, ఆ పరీక్ష లేదా తనిఖీ పునః రీకౌంటింగ్ ఎలా జరుగుతుందన్న విషయం ఎన్నికల సంఘం నిర్ణయిస్తుందని మాత్రమే చెప్పి, ఎన్నికల సంఘం ఏమో సరిగ్గా ఈ ప్రాసెస్, డ్యూ ప్రాసెస్ ఏంటో మేము ఆ సమయం వచ్చినప్పుడు చెప్తాము అని మాత్రం వాళ్ళు చెప్పారు. వాళ్ళు ఇప్పుడు ఏం చెప్తున్నారు, మీరు సవాల్ చేసి ఒక్కొక్క ఈవీఎం చెకింగ్కు ఇంత కట్టాలి, మీరు దీనికోసం మీరు ఏవైనా కోరుకోండి, ఒక నియోజకవర్గ పరిధిలో మీరు ఏ ఈవీఎం యూనిట్ను మీరు ఎంచుకున్నా, లేదు ఇంకొక ఏ సిపియుని మీరు ఎంచుకున్నా, వీటినే మేము అమరుస్తాం, మీరు చెప్పిన ప్రకారం మేము అరేంజ్ చేస్తాం. అప్పటికే ఎన్నికల్లో ఉపయోగించిన, అంటే మొన్న మేలో పోలింగ్కు ఉపయోగించిన యంత్రాల్లో నుంచి మీరు చెప్పినవి తీసి మేము మళ్ళీ పెడతాం, మీరు చెప్పినట్టుగా పెట్టిన తర్వాత ఓటింగ్ చేయండి. చేస్తే అది సక్రమంగా పనిచేస్తుందా, ఏమన్నా దాంట్లో మాయాజాలం ఉందో మీకు తెలుస్తుంది.
అందులో లేదంటే ఆ యంత్రంలో లోపం లేదు కాబట్టి ఏమీ తప్పు జరగలేదని అర్థం కదా. కాబట్టి EVM unit, total unit, central processing unit, VVPAT, voting unit, ఇది మొత్తం అన్నీ ఏది ఎక్కడ కలిపినా ఎట్లా చేసినా మీరు ఓటేసిన ప్రకారమే వస్తుంది అన్నది మేము నిరూపిస్తాము అన్నది వాళ్ళ సవాల్. కానీ ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, ముఖ్యంగా బాలినేని అలాగే వైసీపీ నాయకులు కూడా, మాకు వేసిన ఓట్లు సరిగ్గా వచ్చాయా లేదా అది మాకు చెకింగ్ కావాలి. ఎంపిక చేసినవి ఈవీఎం యూనిట్లలో ఎంపిక చేసిన వాటిలో మొత్తం అప్పుడు పడిన ఓట్లు, వాటిలో ఉన్నటువంటి వీవీప్యాట్లు అవి టాలీ అవుతాయా లేదా అది మాకు చూపించాలి. కానీ మీరు ఈవీఎంలు సరిగ్గా పనిచేస్తాయో లేదో చూపిస్తూ ఉంటున్నారు, దానివల్ల పెద్ద ఉపయోగం ఉంది. టెక్నికల్గా ఈవీఎంలు చెయ్యవు అనేది కాదు కదా ఇక్కడ మా సమస్య. పడిన ఓట్లు సక్రమంగా లెక్క పెట్టారా లేదా, అవకతవకలు ఉన్నాయా, అది మా ప్రశ్న అని వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఇక్కడ లెక్కింపు జరగాల్సింది, మళ్ళీ పరిశీలించాల్సింది పడిన ఓట్లను, వీవీప్యాట్లను, అంతేకాని ఈవీఎంను సాంకేతికంగా యంత్రంగా లేకపోతే ఒక కంప్యూటర్ యూనిట్గా అది సరిగ్గా పనిచేస్తుందా లేదా దాన్ని మీరు మాకు చూపిస్తామంటే ఉపయోగం ఉంది, ఇది సుప్రీంకోర్టు ఉత్తర్వులను ఉల్లంఘించడమే అవుతుంది అని చెప్పి హైకోర్టులో ఆయన కేసు వేశారు. సరే, ఇప్పుడు దీన్ని వెంటనే ఇప్పుడు ఈ అంశం మీద ఫోకస్ పెట్టేశారు ఇంకో వాళ్ళు. అంటే రేపు జరిగే ఈ మాక్ పోలింగ్ అన్నది, మాక్ పోలింగ్ ఎప్పుడు జరుపుతారు కదా, అంటే మీరు ఎంపిక చేసిన యూనిట్స్తోనే ఈవీఎంస్తోనే మాక్ పోలింగ్ జరుపుతాము. మీరు ఏది ఎంచుకుంటే అది సక్రమంగా ఉందంటే దాని అర్థం మొత్తం ర్యాండమ్ చెక్ అంటారు కదా, ఇది ర్యాండమ్ చెక్ లాంటిది. ర్యాండమ్ చెక్ కాదు, ఓట్ కౌంట్ జరగాలి అన్నది బాలినేని శ్రీనివాసరెడ్డి లేవనెత్తున్న వాదన. ఇది బహుశా ఈ ఒంగోలుకే కాదు అన్ని చోట్ల కూడా ఉండొచ్చు. ఎక్కువగా వచ్చిన అభ్యంతరాలు లేదా డబ్బులు కట్టి ఈ రీచెక్ వచ్చింది కేవలం 11 మంది అభ్యర్థులు మాత్రమే. ఇందులో అన్ని పార్టీల వాళ్ళు కూడా ఉన్నారు, బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఏం జరుగుతుంది, హైకోర్టు ఏమన్నా ఆదేశాలు ఇస్తుందా? నాకు తెలిసినంతలో హైకోర్టు ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత, అయిపోయిన తర్వాత, ఫలితాలు వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్నికల సంఘాన్ని వాళ్ళు ఏదో ఆదేశాలు ఇచ్చి అంత తలకిందులు చేసే అవకాశం అయితే ఏమీ ఉండదు. ఎన్నికల సంఘాన్ని మరోసారి పరిశీలించుకోమని చెప్పొచ్చు. కాబట్టి ఇప్పుడు అంతిమంగా ఇప్పుడు మనకు తెలిసేది ఒకటే, నాటకీయమైన సంచలనాత్మకమైన పరిణామాలకేమీ ఇక్కడ పెద్దగా అవకాశం లేదు అని అనిపిస్తుంది దీన్ని బట్టి చూస్తే. కానీ ఫైనల్గా హైకోర్టు ఏం చెప్తుంది, ఈసీ ఏం వాదిస్తుంది, ఏమైనా మార్పులు చేస్తుందా, అలాగే బాలినేని కూడా దీంతో సంతృప్తి చెందుతారా, ఇవన్నీ మనం చూడాలి. దీని నుంచి దేశంలో మిగిలిన చోట్ల జరిగేటటువంటి ఈ రీకౌంటింగ్ కాదని ఇప్పుడు స్పష్టమైపోతుంది మనకు. రీచెక్ మాత్రమే ఇక్కడ జరుగుతుంది. కానీ ఇది కుదరదు. Voting unit, VVPAT, control unit, ఇది 1 2 3. నేనైతే చాలాసార్లు చెప్పా, గుర్రం ముందు బండి వెనక ఉండాలి, అది ఆర్డర్ ఆఫ్ థింగ్స్, క్రమం. అలా కాకుండా బండి ముందు గుర్రం వెనక కడితే ఏముంది? ఇప్పుడు అలాగే ఉంది. అంటే మీరు ఓటేస్తారు, వేసిన ఓటు నేరుగా ఎక్కడ పోతుంది? సెంట్రల్ యూనిట్కి పోతుంది. అంటే వీవీప్యాట్ దగ్గరికి పోతుంది. వీవీప్యాట్ చూపిస్తుంది, చూపించిన తర్వాత ఓటు సెంట్రల్ యూనిట్కి పోతుంది. అంటే వీవీప్యాట్ ఏమో మీకు సరిగ్గా చూపించినప్పటికీ అది సెంట్రల్ యూనిట్కు మరో విధంగా వెళ్ళే అవకాశం ఉంది కదా, తదుపరి దశలోది కదా, సెంట్రల్ యూనిట్లో నమోదయ్యే ఓటు కదా ఫైనల్గా లెక్కలోకి వచ్చేది. కాబట్టి ఓటర్ ఓటేసాక అది నేరుగా సెంట్రల్ యూనిట్, కంట్రోల్ యూనిట్కు, కంట్రోల్ యూనిట్ తర్వాత చెకింగ్ కోసం లేదా కేవలం దాన్ని ఆమోదం ఉన్నది మళ్ళీ ధృవీకరణ కోసం వీవీప్యాట్కి వెళ్ళాలి. సో 1 2 3, ఇక్కడ 1 3 2 అలా ఉంది, అది మారాలి. బాలినేని కేసులో ఇది కేవలం చెకింగ్, మాక్ పోలింగ్ తప్ప మొత్తం ప్రక్రియ మారట్లేదు కాబట్టి ఈ ఆర్డర్ ఇలాగే ఉంటుంది. ఎందుకంటే పెద్ద తేడా ఉంటుందా అన్నది చూడాలి. ఇంకపోతే ఓటర్ల తేడా, లక్షల ఓట్ల తేడా వచ్చింది అని చెప్తున్నప్పుడు ఓట్లు లెక్క పెడితే కదా ఆ తేడా ఉందా లేదా, ఎంత ఉంది అనేది తెలుస్తుంది. అది ఎందుకు చేయట్లేదు అన్నది వాళ్ళ ప్రశ్న. రీకౌంట్ అన్నది ఓట్లకు సంబంధించి జరగాల్సి ఉండగా మీరు ఎంతసేపటికి కూడా ఎఫికసీ ఆఫ్ the EVM, దాని సమర్థత గురించి, సాంకేతికత గురించి మాత్రమే మీరు పరీక్ష జరిపితే మేము ఎందుకు సంతృప్తి చెందుతాము, దీనివల్ల ఏమి ఉపయోగం లేదు అని వాళ్ళు సవాల్ చేస్తున్నారు. హైకోర్టు ఏం ఆదేశాలు ఇస్తుంది మనం చూడాలి.